అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను వచ్చిన వేళ విశేషం ఏంటో ఈ ఐదు నెలల్లో చాలా పోనీ అన్నమాట. పాప మా మేడం బాగు చేయించుకుంటా ఉన్నారు. రీసెంట్గా ఇగో తలుపు పోయింది. మా తలుపు మూడు వందల యాభై రూపాయలు పెట్టి బాగు చేయించారు. అంటే మూడు వందల యాభై రియాలు అండి, రూపాయలు కాదు, అంటే ఎనిమిది వేల రూపాయలు అన్నమాట. ఇది కట్ చేయించి గుండెం పెట్టడానికి, ఇలాంటి గుండెం పెట్టడానికి ఎనిమిది వేలు తీసుకున్నారు. అది అయిన తర్వాత వాషింగ్ మిషన్ పోయిందనుకోండి, దానికి మూడు వందల యాభై ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా ఇదిగి తలుపు పోయింది. చూడండి, మా అక్క ట్రై చేసి ట్రై చేసి ఇంట్లో మెకానిక్ అని చెప్పొచ్చు అన్నమాట. అంటే చిన్న చిన్నవి కూడా అక్కే చేసేస్తుంది, మెకానిక్ రప్పించే అవసరం లేకుండా. మా పిల్లలు వచ్చారు, సుత్తి శానం పట్టుకుని మొత్తం తక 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 బాధేసి వెళ్ళిపోయారు. ఇది అద్దమండి, ఇంకా గట్టిగా కొడితే ఇది పగిలిపోద్దేమని చెప్పేసి వదిలేశారనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే తాళం ఆల్రెడీ పడట్లేదు, వద్దన్న కూడా మా పిల్లలు తాళం వేసేసారు. లోపలన్నీ ఐస్ క్రీమ్లు చాక్లెట్లు ఉంటాయన్నమాట. తాళం వేసేసారు. వేసేసి రావట్లేదని చెప్పి దాన్ని తిప్పి తిప్పి ఇరగొట్టేశారనమాట. చూస్తున్నారండి, తాళం చేయ సగం ఇరిగిపోయింది అందులో. మన ఇంటి దగ్గర తలుపులు ఎలా అంటే గొన్నాలు పెట్టేసుకోవడం, అవి కొంచెం ఏదైనా ప్రాబ్లం అయితే మనకి గ్రిప్పులు ఉంటాయి, బోల్ట్ విప్పుకునేలా ఉంటాయి అన్నమాట. ఇంక ఇలాంటి తలుపులు అయితే మనం చేసేదేం లేదు, చాలా కష్టం. అంటే లాక్ ఉంటుంది కదా, చాలామందికి తెలిసి ఇప్పుడు అందరూ కూడా ఇలాంటి లాక్లే వాడుతున్నారు. చూడండి, ఇది ఇవి వచ్చి ఇది వచ్చి ఇలా పడిపోతుంది ఇందులో. సో ఇంకా తీయడానికి కూడా ఉండదు. ఇంకా అక్క మళ్ళీ ఊడదీసినవి అన్నీ పెట్టేస్తున్నారు అన్నమాట. అక్క వాళ్ళు అవ్వలేదంటే ఇంకా ఏం చేయాలో, మెకానికర్ని తప్పకుండా తీసుకురావాలి. ఇలాంటి పొరపాట్లు మీరు చేయకండి. మనం చేయకండి అన్నా కూడా ఆటోమేటిక్గా పడిపోతాయి. మా బాత్రూమ్ డోర్ అసలు ఆశ్చర్యంగా అన్నమాట. కొన్ని సంవత్సరాల నుంచి పడని డోరు ఆ లాక్ ఎలా పడిపోయిందో అర్థం కాలేదు, సడన్గా పడిపోయింది. ఇంకా అదృష్టం ఆ రోజు మా ఆడపడుచుంది అందులో, బయటకు వచ్చిన తర్వాత లాక్ పడిపోయింది అనమాట. మనం అనుకుంటామండి కొన్ని కొన్ని అలా జరిగిపోతుంటాయి. పాపం మా మామకి ఆస్తి నష్టం చాలా ఎక్కువ జరుగుతుంది ఇప్పుడు నేను వచ్చిన తర్వాత. అయ్యయ్యో నేను వచ్చిన వేళ విశేషం ఇన్ని పోగొట్టుకుంటున్నారేంటో నాకు అర్థం కావట్లేదు. ఇది ఇంతకుముందు మొత్తం గిజా మొత్తం కూడా అద్దమేనండి. పిల్లోడు ఎవరో తన్నితే దీన్ని మొత్తం పగిలిందంట. కొత్త డోరు కొత్త డోరు మళ్ళీ పోయింది. పాపం మేడం మళ్ళీ కొత్త డోర్ పెట్టించాలి.